హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి కమ్మని పులిహోర అండి. అచ్చం గుళ్ళో స్టైల్లో ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చెప్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒకటిన్నర గ్లాస్ రైస్ కుక్కర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కుని వంతుకు రెండు వంతులు నీళ్ళు వేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై పులిహోర పోపు దినుసులు అన్నీ ఈ విధంగా వేపుకోండి. పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేపుకుని ఈవెన్గా అన్నీ వేపుకున్నాక మనం చల్లారబెట్టుకున్న రైస్లోకి వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అదే బ్యాండీలోకి చింతపండు గుజ్జును అయితే తీసుకుందామండి. చింతపండు గుజ్జును కూడా ఈ విధంగా ఉడకబెట్టుకున్నాక ఇప్పుడు ఈ గుజ్జును కూడా కలుపుకున్న ఈ రైస్లోకి వేసేసుకుని ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకోండి. ఇక్కడ రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని పులిహోర అంతా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన temple style పులిహోర రెడీ. మీకు కనుక ఫుల్ ప్రాసెస్ కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తానండి.